ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ సిక్స్ పథకంలోని మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేసిన సందర్భంగా శనివారం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ఆధ్వర్యంలో మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని పాల్గొన్నారు. మహిళలతో పాటు కేశినేని చిన్ని ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ మహిళలతో సంభాషించారు. తమకు ఉచిత బస్సును అందించిన చంద్రబాబుకు మహిళలు కృతజ్ఞతలు తెలిపారు. మహిళల కష్టాలు తెలిసిన వ్యక్తి చంద్రబాబు అని కీర్తించారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఏం చెప్పారో అవన్నీ నెరవేరుస్తున్నారని, సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని నెరవేర్చారని తెలియజేశారు. మహిళలతో ప్రయాణించడం సంతోషంగా ఉందని, ఇక నుంచి రాష్ట్రంలో మహిళలు రవాణా సౌకర్యం మరింత సుఖవంతమైందని తెలిపారు. రాష్ట్రంలోని రెండు పాయింట్ అరవై రెండు కోట్ల మంది మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్న ఈ పథకం ద్వారా ప్రభుత్వంపై ఒకటి పాయింట్ తొమ్మిది వందల నలభై రెండు కోట్ల భారం పడుతుందని, ఇప్పటికే అమలవుతున్న పింఛన్లు, దీపం పథకం, తల్లికి వందనం వంటి పథకాలతో పాటు ఈ పథకం కూడా మహిళలకు ఎంతో మేలు చేస్తుందని చెప్పారు. రాష్ట్రంలోని పేద మధ్యతరగతి మహిళలకు ప్రయాణ ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తూ మహిళలు ప్రయాణం యొక్క భరోసాతో స్వేచ్ఛ కొనసాగుతుందని తెలియజేశారు. అనంతరం డూండి రాకేష్ మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సును అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మహిళలకు చీరల పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి మేము ప్రజలకి అందిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నిన్న స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ ఆర్థిక స్వతంత్రం వచ్చే విధంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. నిన్న అక్కడ చూసాం, ఎంత విజయవాడ నగరం అంతా కూడా పండగ వాతావరణం నిన్న నెలకొంది. మహిళలందరూ కూడా హర్షాతిగా వ్యక్తం చేస్తా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో డూండి రాకేష్ ఆధ్వర్యంలో ఇవాళ మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పే విధంగా పాలాభిషేకం చేసి, వారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మహిళలందరితో కలిసి ఇవాళ ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం చేయడం జరిగింది. మేమైతే బస్ టికెట్లు కొన్నాం, మహిళలందరికీ మాత్రం ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటేనే మహిళా పక్షపాతి. కానీ కొంతమంది మగవారికి కూడా కొంచెం ఈర్ష్యగా ఉండి ఉండొచ్చు. కానీ ఆయన ఒకటే కోరుకుంటారు, మహిళ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ కుటుంబ పరిస్థితి బాగుంటుందని చెప్పి మనం చూస్తే గతంలో డ్వాక్రా గ్రూపులు కానించి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు కానించి అన్ని మహిళలకు ఏది అవసరమైనా ఇచ్చారు. మొన్న ఈ మధ్య తల్లికి వందనం తరపున ప్రతి మహిళ అకౌంట్లోకి ఎంతమంది చదువుకుంటే వాళ్ళందరి మందికి పిల్లలకి సరైన సమయంలో ఎప్పుడైతే పాఠశాలలు ప్రారంభించారో అదే సమయంలో ఇచ్చి ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజులు కట్టించి తల్లి మహా మహిళా మనుల ద్వారా ఫీజులు కట్టించి వాళ్ళ భవిష్యత్తుకి బాటలు వేశారు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ఎన్డీఏ కూటమి చేస్తుంది. తప్పకుండా ప్రతి మహిళ కూడా ఆనందంగా ఉండాలని ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కోరుకునే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
వైసీపీ నాయకులు కొంతమంది విమర్శలు చేస్తున్నారు.
కాబట్టి అందరం కూడా ఇవాళ హర్ష వ్యక్తం చేస్తున్నారు మహిళలందరూ.
వైసీపీ నాయకులు కొంతమంది విమర్శలు సూపర్ సిక్స్ ఫ్లాప్ అయింది.
పదకొండు వేల బస్సులలో ఎనిమిది వేల ఐదు వందల బస్సులు ఉచిత మహిళా బస్సు ప్రయాణం చేస్తున్నాం. తల్లులందరికీ అకౌంట్లో ప్రతి విద్యార్థికి డబ్బులు వేశాం. పెన్షన్ మూడు వేలు అన్నాం, నాలుగు వేలు చేసాం. అంతేగా ఒక మొదటి నెలలోనే చేసాం. అంతేగాని దొంగ కబుర్లు చెప్పి మూడు వేలు చేయటానికి సంవత్సరాలు సంవత్సరాలు చేయలే. ప్రతి తల్లి అకౌంట్లోనూ మేము కరోనా వంకలు చెప్పి ఫీజు రియంబర్స్మెంట్లు ఎగ్గొట్లా. ఏ పథకం చేయలేదు కాబట్టి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ప్రతిపక్షంలో హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు. తల్లిని చెల్లిని గౌరవించలేని వ్యక్తి మహిళా మనుల యొక్క గొప్పతనం ఎట్లా తెలుస్తుంది? ముందు ఇంట్లో ఉన్న తల్లిని చెల్లిని. కొంతమంది వ్యక్తులు మహిళలతో ఎటువంటి సంభాషణలు ప్రయోగించారో కూడా చూసాం. అటువంటి వ్యక్తులు కూడా ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారంటే ఇవాళ మహిళా మనులు అందరూ మీరు ప్రజల్లోకి వస్తే ఇవాళ మిమ్మల్ని తరిమే పరిస్థితి ఉంది. కాబట్టే పులివెందుల్లో డిపాజిట్లు లేకుండా వాళ్ళకి తీర్పు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని ప్రజలు గెలిపించారు. అర్థమవుతుందో లేదో, పులివెందుల్లో ఎమ్మెల్యేగా కూడా గెలిచే పరిస్థితిలో లేని ఆ పార్టీ ఒక ఇంకొక సంవత్సరం కాలంలో కనుమరుగవడం ఖాయం. Thank you.
Chandrababu Naidu గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు హామీలో భాగంగా నిన్నటి రోజున ఆగస్టు పదిహేనున కూటమి ప్రభుత్వం ఆడవాళ్ళకి ఉచిత బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న సాయంత్రం నుంచి మనం చూసుకున్నట్టయితే ఇంట్లో ఆడవాళ్ళందరూ హర్షధ్వనాలతో ఆనందం చూస్తున్నారు. కూరగాయలకు వెళ్ళాలన్నా, పిల్లల్ని కాలేజీల్లో దింపాలన్నా, అదే విధంగా పిల్లల్ని కాలేజీల్లో వీకెండ్స్ ఇంటికి తీసుకురావాలన్నా, సినిమాలకు వెళ్ళాలన్నా, పుట్టింటికి వెళ్ళాలన్నా, వారి ఉచితంగా షాపింగ్ బట్టలు, కూరగాయలు, ఫ్రూట్స్ ఇంకేదైనా కొనుక్కోవాలన్నా, వాళ్ళకి ఏదైనా పూజా కార్యక్రమాలు గుడికి వెళ్ళాలన్నా కూడా ఉచిత బస్సులో ప్రయాణం చేసే సౌకర్యం ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. మరి నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు విజయవాడలో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ రోజు పార్టీ ముఖ్య నాయకులతో కలుపుకొని కూటమి నాయకులందరూ ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వేలాదిగా మహిళలందరినీ కూడా ఏర్పాటు చేసి, ఏదైతే మా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మహిళలకి ఆడబిడ్డ కానుకగా అందరికీ కూడా చీర, పసుపు, కుంకుమ ఏర్పాటు చేసి బస్సుల్ని ఏర్పాటు చేసి వీధుల్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. మహిళలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల పట్ల మహిళలు మరోసారి గట్టిగా హర్షం వ్యక్తం చేశారని తెలియజేస్తా ఉన్నాను. Thank you.